ఆగట జెండవు మాయమ్మ, ఎగిరే జెండవు నీవమ్మ, ఎన్ని త్యాగాలోయమ్మ నీవమ్మ, ఆగట జెండవు మాయమ్మ. దేశమే సర్వస్వం అన్న ధర్మం నీవమ్మ, నిత్యం కర్తవ్యం చెప్పే కాషాయం నీవమ్మ, అర్పణ నీవమ్మ, సమిధల జ్యోతివి మాయమ్మ.
విద్యార్థి సంఘాలు ఉన్నప్పటికీ కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేది కేవలం విద్యార్థుల సమస్యల పట్ల కానీ, విద్యార్థులకు ఉన్నటువంటి ఏ సమస్య మీద కాకుండా ఈ దేశంలో ఒక ఈ దేశం బాగుండాలి, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకు భిన్నంగా విద్యార్థులను ఏకతాటిపైకి తీసుకొచ్చే ఏకైక విద్యార్థి సంస్థ అది అఖిల భారతీయ. విద్యార్థితో పాటు యువకులు ఒక మంచి సంఘంలో నడవాలి, దేశభక్తి పట్ల నడవాలంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తోటే సాధ్యమవుతుంది అనేది మీకు అందరు కూడా ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఈ దేశంలో విద్యార్థి సంఘాలు చాలా పనిచేస్తున్నాయి. విద్యార్థి సంఘాలు పనిచేసినప్పటికీ కూడా ఈ దేశం బాగుండాలి, ఈ భారతదేశం.
శాఖ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం మరియు జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే యావత్ భారతదేశంలో చూసుకుంటే ఎన్నో విద్యార్థి సంఘాలు ఉన్నప్పటికీ లక్షల మంది విద్యార్థులతో ఈరోజు ఏబీవీపీ ఒకటే నిలబడ్డది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్న, తెలంగాణ రాష్ట్ర సాధన విషయంలో చూసుకున్న ఏబీవీపీ కీలక పాత్ర పోషించింది. నారాయణఖేడ్ చూసుకుంటే నారాయణఖేడ్లో ఈరోజు మోడల్ డిగ్రీ కాలేజ్ ఉందంటే దానికి కారణం ఏబీవీపీ పోరాట ఫలితమే. అలాగే విద్యార్థులకు సంబంధించిన ప్రతి ఒక్క విద్యార్థి సమస్య మీద ఏబీవీపీ ముందుండి పోరాడుతుంది. ఏబీవీపీ నారాయణఖేడ్ శాఖ ప్రతి ఒక్క విషయంలో కూడా మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారికి అలాగే అందరికీ కూడా వినతి పత్రాలు ఇస్తూ ముందుకు నడుస్తుంది. ఏబీవీపీ చూసుకుంటే ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన కేవలం ఐదుగురు మంది వ్యక్తులతో ప్రారంభమైంది. కానీ ఈరోజు లక్షల మంది విద్యార్థులతో ఇంత పెద్ద సంస్థగా ఏర్పడింది. అలాగే ఏబీవీపీ చూసుకుంటే నక్సలైట్లు మన తెలంగాణ రాష్ట్రంలో నలభై ఒక్క మంది విద్యార్థులను చంపడం జరిగింది. అయినప్పటికీ విద్య ఏబీవీపీ ఎప్పుడు కూడా వెనకంజ వేయలేదు. ఏబీవీపీ దేశం కోసం, ధర్మం కోసం అనే నినాదంతో ప్రతి ఒక్క విద్యార్థి కూడా దేశం అభివృద్ధి చెందాలని, దేశం కోసం పనిచేయాలని, దేశం కోసం నిలబడాలని ధైర్యాన్ని నింపుతూ ముందుకు నడుస్తుంది. జ్ఞానం, శీలం, ఏకత అనే మూడు విషయాలను సిద్ధాంతంగా తీసుకొని ముందుకు నడుస్తున్న సంస్థ ఈరోజు ఏబీవీపీ ఉంది. ఏబీవీపీ రాబోయే రోజుల్లో కూడా నారాయణఖేడ్ సమస్యలే కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద కూడా పోరాటం చేస్తుంది. కాబట్టి కావున రాబోయే రోజుల్లో విద్యార్థులందరూ కూడా ఏబీవీపీ లాంటి సంస్థలో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నూతన కమిటీని వేయడం జరుగుతుంది. ఆ కమిటీలో మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని నారాయణఖేడ్ ఏబీవీపీ శాఖ ఆధ్వర్యంలో మరి ఘనంగా కార్యక్రమాలను జరుపుకోవడం జరిగింది. ముందుగా ఏబీవీపీ పూర్వ కార్యకర్తలము, ప్రస్తుత కార్యకర్తలు అందరం కలుసుకొని ఏబీవీపీ జెండా ఆవిష్కరణ చేసి వారితో పాటు ఏబీవీపీ చేసినటువంటి కార్యక్రమాలను ఇవాళ మేమందరం కూడా ర్యాలీ రూపంలో మా నారాయణఖేడ్ శాఖ ఏబీవీపీ విద్యార్థులు చేయడం చాలా సంతోషకరం. అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రస్తుతము దేశానికి క్రమశిక్షణ బాధ్యత అవసరం. అది విద్యార్థి సంఘాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా భారతదేశంలోనే ఇవాళ భారతమాత ఒడిలో ఏబీవీపీ అనేది చాలా అవసరం. ఎందుకంటే విద్యార్థి చదువుతో పాటు మరి క్రమశిక్షను, దేశభక్తిని, జాతీయ భావాలను పెంచుతున్నటువంటి ఏకైక విద్యార్థి సంస్థ అంటే అది అఖిల భారతీయ విద్యార్థి సంస్థ. మేమందరం కూడా పూర్వ కార్యకర్తలుగా చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం. ఈ రోజు కూడా ఏబీవీపీ అనేది కేవలము విద్యార్థి సమస్యల మీద పోరాటం చేయలేదు. ఇవాళ దేశం విషయంలో అయినా సరే, ఇక్కడ ఉన్నటువంటి మొన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర సమస్య విషయంలో కానివ్వండి, ఏ విషయంలో సరే ఈ భారతదేశానికి హాని పరుస్తున్నారు, హానికరంగా మారుతున్నటువంటి ఏ సమస్య మీద అయినా సరే ముందుండి కొట్లాడేది మాత్రం ఏబీవీపీ. దాన్ని మేమందరం కూడా గర్వించగలుగుతున్నాం. అలాగే నారాయణఖేడ్లో కూడా ఇంతకుముందు జరిగినటువంటి చాలా కార్యక్రమాలు, ఇక్కడ ఉన్నటువంటి మోడల్ డిగ్రీ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ కానివ్వండి, రోడ్ల మీద కానివ్వండి, స్థానికంగా రెసిడెన్షియల్లో భోజన వ్యవస్థల మీద కూడా మరి ముందుండి విద్యార్థులకు ముందుండి కొట్లాడే సంస్థ అఖిల భారతీయ విద్యార్థి సంస్థ. ఇవాళ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం. మరి చాలా సంతోషకరం. మరి ఇవాళ ఈ దేశానికి, భారతదేశానికి ఒక జాతీయత, ఒక క్రమశిక్షణ, ఒక నీతి నిబద్ధత, జాతీయ భావాలు కలిగి ఉండాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా అయితే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరూ కూడా నారాయణఖేడ్ నగర శాఖ పక్షాన మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ ఏబీవీపీ విద్యార్థి సంస్థ అనేది అన్ని విధాలుగా మీకు ముందుండి మీ సమస్యల మీద కొట్లాడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏబీవీపీని ఆదరించండి. ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కు మీ యొక్క ప్రోత్సాహం ఇవ్వండి, మీ సహకారం ఇవ్వండి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నగర శాఖ కానివ్వండి, జిల్లా శాఖ కానివ్వండి, స్టేట్ శాఖ కానీ, జాతీయ శాఖ కానీ ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు విద్యార్థి సమస్యల మీద, ఒక దేశ సమస్యల మీద జాతీయ భావాలు కలిగి ఒక క్రమశిక్షణ రహితంగా క్రమశిక్షణతో ఒక మంచి సంస్థ ఉందంటే అది ఏబీవీపీ సంస్థ. కాబట్టి మీ అందరూ కూడా డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం తెలియజేస్తూ మరి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ను మరి ఇంకా కార్యకర్తలందరూ కూడా ప్రతి దాన్ని కూడా పూర్వ కార్యకర్తలుగా మేమందరం కూడా వెన్నుంటాం. ఇప్పుడు చేరే వాళ్ళు కూడా ఏబీవీపీలో ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా ఏబీవీపీని బలోపేతం చేయడానికి మీరు ఏ విధంగా పనిచేసిన దానికి పూర్తి సహకారం ఉంటుంది అని కోరుకుంటూ.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.